Makara rasi. ఈ మకర రాశి వారందరికీ కూడా మే నెల 2025 సంవత్సరంలో ఈ రాశి ఫలితాలు ఎలా ఉందో చూద్దాం. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మరి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదాలకు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు మనందరం కూడా నమస్కరించుకుందాం. ముఖ్యంగా మనకి ఈ యొక్క మకర రాశికి ఏలినాటి శని ప్రభావం నుంచి విముక్తులైపోయారు. మరి మార్చి 29, 2025 సంవత్సరం నుంచే మీకు శని ప్రభావం లేదు. ఇకపోతే గురుడు పంచమ స్థితిగతుడై ఉన్నాడు. మే 14, 2025 సంవత్సరం దాకా గురుడు వృషభ రాశిలో ఉండి సకల శుభాలని ఈ యొక్క మకర రాశి వారికి చేశాడు. ఇప్పుడు ఈ మే 14 తర్వాత మరి గురుడు మిథున రాశి సంచారం అక్టోబర్ 18 వరకు ఉండడం 2025 వరకు. ఆ తర్వాత మళ్ళా డిసెంబర్ 5 తర్వాత ఈ యొక్క కర్కాటక రాశి నుంచి మళ్ళీ మిథున రాశికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు గురుడు చక్కగా మిథున రాశి ఫలితాలని ఇస్తాడు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళంతా కూడా బాగా సంపాదించడం అనేటటువంటి జరిగింది. ఇల్లు మరి ఇవన్నీ కూడా స్థలాలు ఇవన్నీ కూడా లోన్స్లో తీసుకోవడం అనేటటువంటిది బాగా జరిగింది. కాబట్టి శత్రువులపై పీడ ఆధిపత్యం అనేటటువంటిది, శత్రువుల నుంచి పీడ మీరు పోగొట్టుకుంటారు, ఆధిపత్యాన్ని ఇచ్చేస్తారు, చక్కగా శత్రుబాధ లేకుండా చేసుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క ఈ ధర్మ సంబంధమైనటువంటి కార్యక్రమాల పట్ల కాస్త శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా కాస్త అనాసక్తత, పనుల లోడింగ్ వల్ల, పనుల బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల మీ అందరికీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఏం చేయాలంటే ఈ యొక్క రాశి వారంతా మకర రాశి వారు మీరు ఈఎంఐలు తీసుకున్నారు, లోన్లు తీసుకుని ఆ తర్వాత ఆ ఇళ్ళుకి ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టడం కష్టంగా ఉంది అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మీకు. జీతభత్యాలన్నీ కూడా పెరుగుతాయి. ఈ యొక్క మకర రాశి వారికి ఈ నెలలో మీరు విదేశాలకు వెళ్ళాలని చాలామంది పరీక్షలు రాయడం జరుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళు ఆల్రెడీ ఇంజనీరింగ్ ఒక చోట చదువుతూ కూడా ఫారెన్లో మళ్ళీ బెటర్ కాలేజీలో, బెటర్ యూనివర్సిటీల్లో మీకు సీట్లు రావాలి అనేటటువంటి గ్రూపులు మార్చుకోవాలా, బెటర్ కాలేజీలో మీరు జాయిన్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో అప్లికేషన్స్ అన్నీ పెట్టుకొని కూర్చున్నారు. మరి మకర రాశి వారంతా కూడా విజయం సాధించారు. అలాగే కొత్త కొత్త కాలేజీల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటి జరిగినాయి.
విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు ముందంజ ఉంటారు. అయితే ఈ యొక్క కేతు గ్రహము మనకి మే 29 తారీఖు 2025 సంవత్సరం నుంచి మనకి కన్యారాశి నుంచి సింహరాశి ప్రవేశానికి జరుగుతుంది. దీని ద్వారా మనకి అప్పుడప్పుడు కూడా చాలా డిప్రెషన్కి మనం గురవుతూ ఉంటాం. తర్వాత ఆత్మహత్యా సదృశమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అనేక రకాల ఏంటి ప్రాబ్లమ్స్, ఈ తలపోట్లు ఏంటి ఇవన్నీ అని చాలా బాధలు పడడం అనేటటువంటి జరుగుతాయి. ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను ఈ ఉద్యోగాల విషయంలో, వీటి విషయంలో అని చెప్పేసి నేను ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అష్టమకేతు డిప్రెషన్కి తీసుకెళ్తూ ఉంటాడు. అలాంటప్పుడు మీరు ఒంటరిగా ఉండకూడదు. అలాగే 10 మందితో మీరు కలిసి తిరగడం అనేటటువంటిది, 10 మంది మనుషులతో ఉండడం అనేటటువంటిది జరగాలి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఉన్నాయో, ఫారెన్ రిలేటెడ్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిల్లో మీరంతా కూడా విజయాలు సాధించాలి అని చెప్పి తెగ ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఫారెన్ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఫార్మా సంబంధమైనటువంటి ఈ ప్రొడక్ట్స్ని మీకు ఇవ్వడం జరుగుతోంది. ఫారెన్కి, చైనాకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా లాభాలు బాగానే గడించారు. మరి ఇప్పుడు కూడా మనం అది కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఈ అష్టమ కేతు గ్రహం ఉంది కాబట్టి దీనికి మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే జాగ్రత్తగా మీరు చూసుకుంటూ ఈ వ్యాపారాన్ని ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే భార్యాభర్తల మధ్య ఈ మకర రాశి వాళ్ళంతా కూడా చాలామంది ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. దీని ద్వారా మనకి భార్యాభర్తల విడాకుల కేసులు కోర్టుల్లో ఫైల్ చేసుకొని ఉండడం అనేటటువంటి జరుగుతున్నాయి. బెంచ్ మీదకి ఇంకా కేసులు రాలేదండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా బెంచ్ మీదకి ఈ కేసులు అనేటటువంటి ఈ నెలలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బిల్స్ కట్టి కాంట్రాక్ట్స్ కట్టారు చాలామంది. చక్కగా ఈ కాంట్రాక్ట్లు కట్టినటువంటి వాళ్ళు బిల్స్ ఇంకా శాంక్షన్ కాలేదు. అటువంటివన్నీ కూడా మనకి శాంక్షన్ అవుతాయి ఈ సంవత్సరము, ఈ నెలలో అనేటటువంటి విశ్వాసంతో మీరు ముందుకు వెళతారు. అలాగే శాంక్షన్లన్నీ కూడా అవ్వడం అనేటటువంటి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మకర రాశి వారు ఎక్కువగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది వీళ్ళ ఉద్యోగాల్ని వదిలేసి కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి ఆలోచనలతో ఉంటారన్నమాట. అయితే ఈ రకంగా మనకి హెరాస్మెంటు, టెన్షను అనేటటువంటిది ఉద్యోగాల్లో చాలా ఎక్కువగా ఉందని చెప్పి ప్రభుత్వ ఉద్యోగాలనే పెద్ద ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళే మరి వదిలేయడం అనేటటువంటిది జరుగుతుంది.
కాబట్టి ధనుస్సు రాశి వారు కాస్త కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు మనందరం కూడా ఏం చేయాలండి? ఈ రాశి వాళ్ళంటే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మీ బంధువుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కళ్యాణాలు చేయాలి అనేటటువంటి తపనతో వీరు ముందుకెళ్తూ జాగ్రత్తగా కళ్యాణాలు ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. మీ బంధువులకి అందరికీ కూడా ఈ యొక్క ధన సహాయం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి ముఖ్యంగా మనకి అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 6 గంటలకి లేదా 7 గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారి భార్యాభర్తల మధ్య గొడవలు, దెబ్బలాటలు గరిష్ట స్థాయిలో ఇంకా ఒకళ్ళొకళ్ళు తొడలు కొట్టుకొని ఛాలెంజ్ చేసే అంత స్థాయిలో మీకు గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వారికి పూజలు చేసుకుంటూ ఉండాలి. ఓం శరవణ భవ అంటూ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. Shubhamastu.